నమస్తే, welcome to Jet news bulletin ముందుగా హెడ్లైన్స్. భారతదేశపు పురోగతికి నదులే రహదారులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెల్లడి. విద్యార్థుల జీఎస్టీ అవగాహన అద్భుతం, అభినందించిన సీఎం చంద్రబాబు. మద్యం బాటిళ్లపై క్యూఆర్ కోడ్ ఒక డ్రామా, కూటమిపై మాజీ మంత్రి పేర్ని నాని విమర్శలు. మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ, కీలక నేత ఆసన్న సహా రెండు వందల ఎనిమిది మంది లొంగుబాటు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. భారతదేశ నదులు కేవలం వారసత్వ చిహ్నాలు మాత్రమే కావని, అవి దేశ ప్రగతికి కొత్త రహదారులుగా మారాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. గత కొన్నేళ్లుగా దేశంలో జలమార్గాలను అభివృద్ధి చేయడం ద్వారా రవాణా, పర్యాటక రంగాలు బలోపేతమయ్యాయని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ రాసిన ఒక ప్రత్యేక కథనాన్ని ప్రధాని శుక్రవారం తన ఎక్స్ సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. వికసిత్ భారత్ నిర్మాణం దిశగా పునర్జీవం పొందిన మన జలమార్గాలు ఎలా పయనిస్తున్నాయో వివరిస్తూ సోనోవాల్ ఈ వ్యాసాన్ని రాశారు. ఒకప్పుడు మన దేశంలో నదులే ప్రధాన రవాణా మార్గాలుగా ఉండేవని, రోడ్లపై ట్రక్కుల హవా పెరగక ముందే పట్నా, దిబ్రూగఢ్ వంటి ప్రాంతాల నుంచి కోల్కతాకు సరుకులు నదుల మీదుగానే చేరేవని సోనోవాల్ గుర్తు చేశారు. భారత నదులే మన తొలి హైవేలు. కాలక్రమేణా రైలు, రోడ్డు మార్గాలు రావడంతో వాటి ప్రాధాన్యం తగ్గింది అని ఆయన తెలిపారు.
మరో BreakingNews చూస్తున్నాం. భవిష్యత్తును మార్చేది సంస్కరణలేనని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. జీఎస్టీ సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లోని విజేతలు శుక్రవారం ముఖ్యమంత్రి రాష్ట్ర సచివాలయంలో కలిశారు. పదమూడు ఉమ్మడి జిల్లాలకు చెందిన పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులు విజేతలుగా నిలిచారు. విజేతలకు సీఎం చంద్రబాబు సర్టిఫికెట్లను అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చిన్నారులతో కాసేపు ముచ్చటించారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల కలిగే ప్రయోజనాలను అర్థం చేసుకున్నారా అని వారిని సీఎం అడిగారు. నిత్యావసరాల్లోని చాలా వస్తువులు సున్నా శాతం, ఐదు శాతం స్లాబ్ పరిధిలోకి వస్తున్నాయని, దీనివల్ల చాలా వరకు ధరలు తగ్గుతాయని విద్యార్థులు చెప్పారు.
రైట్ బిగ్ BreakingNews చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులకు మరో భారీ ఎదురు దెబ్బ తగిలింది. మావోయిస్ట్ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు ఆశన్న అలియాస్ రూపేష్, మావోయిస్టుల కంచుకోట అబూజ్మడ్ కాళీ సహా సుమారు రెండు వందల ఎనిమిది మంది నక్సలైట్లు బస్తర్ జిల్లాలోని జగదల్పూర్లో నిర్వహించిన కార్యక్రమంలో పోలీసుల ముందు లొంగిపోయారు. ఈ సందర్భంగా తమ దగ్గర ఉన్న సుమారు నూట యాభై మూడు ఆయుధాలను కేంద్ర హోంశాఖకు అప్పగించి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ లొంగుబాటుతో కేవలం దక్షిణ బస్తర్ ప్రాంతంలో మాత్రమే మావోయిస్టుల జాడ మిగిలి ఉంది. అయితే ప్రస్తుతం జరిగిన ఈ లొంగుబాటు మావోయిస్టు చరిత్రలోనే ఇది అతిపెద్ద లొంగుబాటుగా నిలిచింది.
वीडियो कॉल मत देबे ना। हाँ, बिल्कुल गड़बड़ नहीं करबे।
BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలపై ప్రభుత్వం ప్రవేశపెడుతున్న క్యూఆర్ కోడ్ విధానం ఒక పెద్ద డ్రామా అని రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు చూసిన కల్తీ మద్యం దందాను కప్పిపుచ్చుకునేందుకే ఈ నాటకాలకు తెరలేపారని మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. మద్యం బాటిళ్లపై క్యూఆర్ కోడ్ విధానాన్ని తామే కనిపెట్టినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలోనే ఫ్యాక్టరీ నుంచి వచ్చే ప్రతి మద్యం బాటిల్కు క్యూఆర్ కోడ్ ఉండేదని గుర్తు చేశారు. మీరు అధికారంలోకి రాగానే ఆ విధానాన్ని ఎందుకు తొలగించారు? ఇప్పుడు మీ మద్యం దందాలు కుల్లి కంపు కొడుతూ ఉంటే, కల్తీ వ్యాపారం చేయి దాటిపోతుంటే మళ్లీ అదేదో ఘనకార్యంలో ఎందుకు తెరపైకి తెస్తున్నారు అని ప్రభుత్వాన్ని నిలదీశారు.
గత పదిహేడు నెలలుగా రాష్ట్రంలో టీడీపీ నేతలే లిక్కర్ షాపుల నుంచి బెల్ట్ షాపుల వరకు నకిలీ మద్యాన్ని జోరుగా సరఫరా చేశారని పేర్ని నాని సంచలన ఆరోపణలు చేశారు. ఇక వాటాల పంపకంలో తేడాలు రావడంతోనే ఈ వ్యవహారం మొత్తం బట్టబయలైందని అన్నారు. కలెక్టర్ల సమావేశంలో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబే రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఉన్నాయని అంగీకరించారని తెలిపారు. జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి ఎన్నిక ప్రక్రియలో భాగంగా ఏఐసీసీ పరిశీలకులు జగిత్యాల జిల్లా కేంద్రానికి విచ్చేశారు. మెట్పల్లి పట్టణానికి చెందిన టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్రావు జగిత్యాల పట్టణంలోని ఏబీ కన్వెన్షన్ హాల్లో ఏఐసీసీ పరిశీలకులను కలిసి అధ్యక్ష పదవి కోసం తన దరఖాస్తును సమర్పించారు. దరఖాస్తు సమర్పించడానికి ముందు మెట్పల్లిలోని సుజిత్రావు క్యాంపు కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. అనంతరం మెట్పల్లి క్యాంపు కార్యాలయం నుంచి సుజిత్రావు నియోజకవర్గంలోని పలు గ్రామాల ముఖ్య నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ఎత్తున జగిత్యాలకు వచ్చారు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా వెయ్యి మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే మిత్రులారా, రేపు పద్దె పద్దెనిమిదో తారీఖు నాడు ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్కూల్స్ అసోసియేషన్లు, కాలేజ్ అసోసియేషన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ను ప్రా బంద్లో వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మన నలభై రెండు శాతం రిజర్వేషన్లలో మీరు చూస్తే బీసీలకు తెలంగాణ సిద్ధించిన తర్వాత సుదీర్ఘకాలపు పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఆ సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడ్డది. బీసీలకు బడ్జెట్లో భాగం లేకుండా పోయింది, ఉద్యోగాలలో భాగం లేకుండా పోయింది. ఆఖరికి హాస్టల్లో విద్యార్థులకు హాస్టల్ విద్యా హాస్టల్ విద్యార్థులకు
బీసీ సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ పద్దెనిమిదిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. అందులో భాగంగా సుమారు వెయ్యి మంది విద్యార్థులతో విద్యానగర్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా గుజ్జ సత్యం మాట్లాడుతూ అక్టోబర్ పద్దెనిమిదిన జరిగే బంద్ గ్రామ, మండల, జిల్లా స్థాయి కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున జరగబోతుందని తెలిపారు. ఇక దీనికి అన్ని పార్టీలు, సంఘాల నుంచి సంపూర్ణ మద్దతు లభించిందన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ పద్దెనిమిదిన బీసీ జేఏసీ ఇచ్చిన రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అల్వాల్ బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. అల్వాల్ జేఏసీ వేదిక వద్ద మాట్లాడుతూ బీసీ జనాభాకు తగినట్టు యాభై ఆరు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని వారు కోరారు. కాంగ్రెస్ శాసనసభలో చేసిన తీర్మానం మేరకు నలభై రెండు శాతమైన రిజర్వేషన్లు వస్తాయనుకుంటే కోర్టు అడ్డుకోవడం శోచనీయమని అన్నారు. బీసీలు అన్ని విధాలా పైకి రావాలంటే రిజర్వేషన్లు ఎంతో అవసరమన్నారు. రేపటి బంద్కు మద్దతు ఇవ్వాలని వ్యాపార సంఘాలు, ఆర్టీసీ ప్రభుత్వ కార్యాలయాలు, విభిన్న వర్గాల ప్రజలకు పిలుపునిచ్చారు.
బీసీ జేఏసీ సంఘాలు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద బంద్ ప్రకటించినాయో దానికి సంపూర్ణ మద్దతుగా అల్వాల్ సర్కిల్ నుంచి బీ బీసీ జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీల తరపు నుంచి ఈ బంద్కు అల్వాల్ ప్రజలు, మల్కాజ్గిరి నియోజక నియోజక ప్రజలు అందరూ మద్దతు ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని రేపు పొద్దుగాల అందరూ పార్టీలకు అతీతంగా Congress, T D P, B J P, C P I, C P M, T R S అన్ని పార్టీ సంబంధించిన బీసీ నాయకులు పెద్ద ఎత్తున మన మల్కాజ్గిరి నియోజకవర్గంలో బంద్కు మద్దతు ప్రకటించాలి, మద్దతులో పాల్గొ బంద్కు బంద్లో పాల్గొనాలని ఈ సందర్భంగా అల్వాల్ బీసీ జేఏసీ తరపు నుంచి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం గుంతపల్లిలోని అవంతి గ్రూప్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఫ్రెషర్స్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జూనియర్, సీనియర్ విద్యార్థులు పాల్గొని ఆటపాటలతో వినూత్న కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్, జేఎన్టీయూహెచ్ రిజిస్టర్ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బడుగు బలహీన వర్గాల పిల్లలకు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విద్యార్థుల ఉన్నత చదువులకు ఆటంకంగా మారిందని లక్ష్మణ్ అన్నారు. అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ తొమ్మిది మంది విద్యార్థులతో ప్రారంభమైన అవంతి గ్రూప్ ఆఫ్ సంస్థ ముప్పై సంవత్సరాలుగా నేటికి ఐదు లక్షల మందికి పైగా విద్యార్థులు విద్యాభ్యాసం పొంది దేశ విదేశాల్లో అగ్రగామిగా వివిధ రంగాల్లో అద్భుతంగా రాణిస్తూ ఉన్నారని అన్నారు.
విద్యా సంస్థలు ప్రారంభించి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నూతన విద్యార్థులకు పరిచయ కార్యక్రమం పేరు మీద ఈ సంస్థ తొమ్మిది మంది విద్యార్థులు ప్రారంభించి ఈరోజు ఇరవై వేల మంది విద్యార్థులు ప్రతి ఏటా దాదాపు ఐదు లక్షల మంది చదువుకొని ఇంజనీరింగ్లో మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా రాణిస్తూ ఉన్నారంటే అవంతి శ్రీనివాసరావు గారు ఒక గొప్ప విద్యావేత్తగా, రాజకీయవేత్తగా సమాజానికి వారు సేవలు అందిస్తూ ఇవాళ మన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కంటున్న కలలు సాకారం చేయడం. చదువుకున్నటువంటి ప్రతి యువకుడు కూడా కేవలం ఉద్యోగాల కోసం వెంపలాడకుండా ఉద్యోగాలు కల్పించేటువంటి సంస్థలుగా.
మోపిదేవి పుణ్యక్షేత్రానికి రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. సుప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎదుట ఉన్న స్వామివారి కోనేరు ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సీజీఎఫ్ నిధులు కోటి రూపాయల ఇరవై లక్షలతో నూతనంగా కేశ ఖండనశాల, టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ వేద మంత్రోచ్చారణల మధ్య శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మోపిదేవి దేవస్థానంలో భక్తుల సౌకర్యాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో తరలిస్తున్న భక్తుల కోసం ఇప్పటికే చేపట్టిన భక్తుల కోసం గదులు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి కావచ్చినట్టు తెలిపారు.
దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. అందుకని భక్తుల యొక్క సౌకర్యార్థం ఈ రోజున కోటి ఇరవై లక్షల రూపాయలు సీజీఎఫ్ గ్రాంట్లో టాయిలెట్స్ టాయిలెట్స్ బ్లాక్ పైన కేసు ఖండనశాల ఈ రెండు నిర్మాణానికి వాళ్ళ కోటి ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. గదుల నిర్మాణం ఒకటి పూర్తి కావచ్చింది. మరొక బ్లాక్ కూడా నిర్మాణం చేద్దామని చెప్పిన ఆలోచనలో ప్రతిపాదన కూడా ప్రభుత్వానికి పంపించారు. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తున్నారు. కనీసం వాళ్ళ నిత్యకృత్యాలు తీర్చుకోవటానికైనా ఉంది, స్నాన పానాలు చేయటానికైనా ఉంది, తగిన సౌకర్యాలు లేని దృష్ట్యా ఈ రోజున ఈ టాయిలెట్ బ్లాక్ ని నిర్మాణం.
మార్చి చివరి నాటికి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. అనంతపురం జిల్లా నగర శివార్లోని చిన్మయనగర్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. అధికారులు వీటిపై సరైన సమాచారం ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గతంలో చెప్పిన పనులు ఎంతవరకు వచ్చాయని ఆరా తీశారు. దీనిపై ఎందుకు నాకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరిగేందుకు అవకాశం లేదని, అలా ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టిడ్కో హౌసెస్ని విజిట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం పెయింట్లు ఒకటి మార్చారు. దాదాపు ఇక్కడ నలభై ఎనిమిది బ్లా బ్లాకులు శాంక్షన్ అయితే ఇరవై ఏడు బ్లాకులు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా పది పదకొండు బ్లాకులు జరగాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్లాకులను కానీ క్యాన్సిల్ చేసి ఉన్నంత వరకు పెయింట్లు వేయించేసి పెట్టడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం ఒక చిన్న డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, అలాగే ఒక చిన్న విండో పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ టిడ్కో కేవలం ఏవైతే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కంప్లీట్ చేసాం దానికి మాత్రం పెయింట్లు వేసి అవి కానీ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నిరుపయోగంగా దాదాపు స్టేట్ మొత్తం మీద ఐదు వేల కోట్ల రూపాయలతో కట్టించిన హౌసెస్ మొత్తం నిరుపయోగంగా ఉన్నాయి. అంటే గత ఐదేళ్లలో పబ్లిక్ హ్యాండ్ ఓవర్ చేసింటే వాళ్ళకి రెంట్లు అయితే ఏమి, ఈఎంఐలు అయితే ఏమి.
ఎడపల్లి మండలంలోని జానకంపేట గ్రామ శివారు ప్రాంతంలో అక్రమ మొరం దందా విచ్చలవిడిగా సాగుతుంది. ప్రతిరోజు రెండు వందల పైచిలుకు లారీలు మొరం తరలిపోతుంది. గత నెల రోజులుగా అక్రమ మొరం దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. ఇక ఇచ్చిన అనుమతుల కంటే అధికంగా మొరం తరలించుకుపోతున్నారు. ప్రధాన రహదారిపైన లారీల్లో మొరం అక్రమంగా తరలిపోతున్న అధికార యంత్రాంగం కళ్ళు మూసుకుంటున్నారు. పంట పొలాలకు వెళ్లే రహదారులు పనికి రాకుండా పోయాయి. సుమారు పది నుండి పదిహేను మంది చోట నాయకులు మధ్య వార్తలుగా కొనసాగుతున్నారు. ఇక స్థానిక రైతులు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ అధికారుల్లో ఎలాంటి చలనం లేదు. నాలుగు రోజుల క్రితం బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి ఇటువైపు వెళ్తూ అక్రమ మొరం తరలింపును చూసి అధికారులను హెచ్చరించారు. రెండు రోజుల మొరం పనులను నిలిపివేసి ఆయన హైదరాబాద్ తిరిగి వెళ్లిన విషయం గమనించి మళ్లీ తిరిగి మళ్లీ మొరం దందా ప్రారంభించారు. ఇకనైనా అధికారులు స్పందించి అక్రమంతోనే అరికట్టాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు. ఏలూరు జిల్లా కైకలూరు ముదినేపల్లి మండలం చేవూరు గ్రామంలో చెరువు రైతు మాట్లాడుతూ ఇటీవల తవ్విన చెరువులకు ఊటబోది ఏర్పాటు చేసుకుని చెరువులు తవ్వటం జరిగిందని అన్నారు. కొంతమంది రైతులు చెరువులు తవ్వుకున్న తర్వాత ఊటబోది పూడ్చివేశారని, దాని వలన నీరు మురుగు బోధిలోకి చేరకపోవడంతో ఎగువన ఉన్న చెరువుల నుండి వచ్చే నీరు వర్షపు నీరు వెళ్లే దారి లేక నీరు కాలనీలోకి వస్తుందని అన్నారు. ఇక దీని మీద అంబేద్కర్ కాలనీ వాసులను కూర్చోపెట్టి పరిష్కార మార్గం కొరకు స్థానిక ఎంఆర్ఓ ప్రయత్నించారని, తాత్కాలిక పరిష్కారంగా గ్రామంలో ఉన్న నివాస గృహాలకు చేరిన నీరు పోవటానికి మోటార్లతో తోడుతుంటే గ్రామస్తులు రెవెన్యూ వర్గాలను అడ్డగించారని అన్నారు. ఎంఆర్ఓ లతీఫ్ బాషా మాట్లాడుతూ చేవూరు గ్రామం రెండు రోజుల నుండి వస్తున్నారని, గ్రామస్తులకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా కృషి చేస్తున్నారని విలేజ్ రెవెన్యూ ఆఫీసులో చేవూరు గ్రామ మ్యాప్ పరిశీలించగా మురుగుబోది గ్రామం వెంబడి ఉందని, అది శాశ్వతంగా కొందరు పూడ్చివేశారని, దాన్ని మరలా పునరుద్ధరించడానికి పూడ్చివేసిన వారికి నోటీసులు జారీ చేసి ప్రభుత్వం పరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఆ అడంగుల ప్రకారం తీసుకొని దీంట్లో ఏది ఈ భూములు అండి ఎఫెక్టెడ్ ల్యాండ్స్ అంటే ఏది ఇక్కడ మన మూడు వందల అరవై మూడు వందల రెండులో ఇక్కడ చెరువు దువ్వారు. ఇక్కడ ఏంటంటే ఇది గత రెండు రోజులుగా చే ముదినేపల్లి మండలం చేవూరు గ్రామంలో ఈ యొక్క మన అంబేద్కర్ నగర్లో నీరు వచ్చింది అనే విషయం మీద గత మూడు రోజులుగా దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు చేస్తుంటే ఇక్కడ ఈ యొక్క ముదినేపల్లి మండలంలో చేపల చెరువుల పెంపకం అనేది ఎక్కువగా ఉన్నది. దాని మీద ఈ యొక్క మన అంబేద్కర్ నగర్ని ఆనుకొని ఒక చేపల చెరువు తవ్వారు. అదేవిధంగా దాని ప్రక్కన కూడా ఇంకో ఇంకొక అతను వల్లభనేని రాధాకృష్ణ గారు అనే అతను కూడా ఒక చేపల చెరువు తవ్వి ఉన్నారు. అయితే ఈ ఈ వల్లభనేని రాధాకృష్ణ అనే ఆయన తన యొక్క చెరువు చుట్టూ సీపేజ్ కాలువ అనేది తోకబోబట్టి ఈ యొక్క చెరువు నానుకొని ఉన్న వేరే కుడివైపున ఉన్న చెరువు నుంచి సీపేజ్ వాటర్ రావడం, ఆ వాటర్ వచ్చి ఇది పోయే మార్గం లేకుండా మన అంబేద్కర్ నగర్లోకి రావడం జరిగింది. ఈ విషయం మీద నేను అక్కడ గ్రామంలో మాట్లాడాను. గ్రామంలో మాట్లాడి మోటార్లు పెట్టడానికి మేము మోటార్లు పెట్టి ముందు అర్జెంటుగా నీళ్లు తొలగించాలని చెప్పి ప్రయత్నం చేశాం.
ఇక్కడ చేవూరులో ధర్నాలు అవి చేశారండి. చెరువులు మా హరిజన వాడకి కమ్మటూరికి చెరువులు మూలంగా ఇబ్బంది వచ్చిందని చెప్పని అందరూ రోడ్డు మీదకి వచ్చారండి. రోడ్డు మీదకి వస్తే అలా కాదు, దాని పరిష్కారం చూద్దామని చెప్పనని ఎంఆర్ఓ చెప్తామని చెప్దామని చెప్పనని మేము ఇది చేయగా విరమించుకున్నారు. ఎంఆర్ఓకి విన్నవించాము. పదమూడో తారీఖున ఆయనకి చెప్పాము. పద్నాలుగో తారీఖున ఆయన మనుషులను పంపించారు, ఆర్ఐ గారిని వాళ్ళని పంపించారు, చూశారు. చూసిన తర్వాత పదిహేనో తారీఖున రెవెన్యూ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ప్లస్ చెరువు మీదకి వెళ్ళి మొత్తం ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్లో మొత్తం చూశారండి. చూసిన తర్వాత చూసిన తర్వాత నేను దానికి పరిష్కారం చూపుతాను మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఒకవేళ కనుక మీకు కనుక నీరు నీరు
ఈ మధ్య కాలంలో మన కాలనీ పక్కన చెరువు తవ్వటానికి అంగీకారం వచ్చారండి. అయితే మేము ఏం చేసామంటే కాలనీకి మేము మాకు ఇలా చేస్తే బాగుంటుందని మేము అడిగామండి. ఎలా చేయమంటారని అడిగారు. మా చుట్టూ ఫెన్సింగ్ వేయించమన్నామండి. చుట్టూ ఫెన్సింగు మా ఓటబోది సరాసరి కొలంలోకి వెళ్ళి వెళ్ళేటట్టు వేయించమన్నామండి.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.